అయితే మన మహిషపట్నంలో ఉన్నటువంటి ఏపీ నగర్ ఉన్నది కదా, ఇగో అందులో పనిచేస్తున్నటువంటి మన గోరేకర్ శంకర్ సార్ గారికి మా బిఎన్ఎస్ టీవీ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు అన్నమాట. అవు, ఎందుకని అని అనుకుంటున్నారా? అయితే ఇగో మన ఎస్టీయు సంఘం వాళ్ళు మన గోరేకర్ శంకర్ సార్ గారికి అతని యొక్క సేవలను గుర్తించి ఎస్టీఓ టిఎస్ సంఘంలో బైంసా శాఖ ప్రధాన కార్యదర్శిగా అతనికి ఎన్నుకున్నారు. కాబట్టి దానికోసమే మా బిఎన్ఎస్ టీవీ బైంసా టీవీ తరపున ప్రత్యేక శుభాకాంక్షలు అన్నమాట. అంతేకాకుండా ఎంఈఎఫ్కు కూడా మన నిర్మల్ జిల్లా తరపున గౌరవ అధ్యక్షుడుగా అతనికి ఎన్నుకున్నందుకు మరోసారి మా బిఎన్ఎస్ టీవీ తరపున అతనికి శుభాకాంక్షలు. అవును, ఈ ప్రపంచంలో చాలామంది పుడుతూ ఉంటారు, అదేవిధంగా కొన్ని లక్షల మంది ఈ భూమి మీద వస్తూ ఉంటారు, పోతుంటారు. కానీ సేవ చేయాలి, బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఆదుకోవాలన్న ఆలోచన మాత్రం చాలా తక్కువ మంది ఉంటుంది. అందులో నుంచే ఈ గోరశంకర్ గోరేకర్ శంకర్ సార్ గారు, ఎందుకంటే పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులకు తన పిల్లలుగా భావిస్తూ వాళ్ళ యొక్క బాగోగుల గురించి, అదేవిధంగా పేద మధ్యతరగతి విద్యార్థులకు పెన్నులు, పెన్సిళ్ళు, పుస్తకాలను, కాపీలను కూడా తన వంతుగా అందిస్తూ వాళ్ళకు మంచి విద్యను అందించాలన్నటువంటి మంచి దృఢ సంకల్పంతో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుడు మన గో గోరేకర్ శంకర్ సార్ గారు. అందుకే ఉపాధ్యాయులు కూడా అతనికి సన్మానించి ఈ ఎస్టీయు శాఖ తరపున ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు.